ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ పన్నెండు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారు ఈ రోజు ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందబోతున్నారు. అయితే ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నింటినీ సరిచేస్తారు. అలాగే స్నేహితులు, కుటుంబ సభ్యులు మీ రోజులోని చాలా భాగాన్ని ఆక్రమిస్తారు. అంటే మీ యొక్క సమయాన్ని వారితో కేటాయించవలసి ఉంటుంది. అంతులేని ప్రేమ ఈ రోజు మీ వైపు దూసుకువస్తుంది. మీ జీవిత భాగస్వామితో మంచి రొమాంటిక్ జీవితాన్ని పొందుతారు. అయితే ఈ రోజు మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుపక్కల జరుగుతున్న వాటి గురించి నిత్యం తెలుసుకోవాలి. ఇంకా ఈ రోజు మీ తల్లిదండ్రులు మీ ప్లాన్స్ కి అనుగుణంగా ఒప్పించడంలో సమస్య వస్తుంది. ఇది కొద్దిగా ఇబ్బందిని కలిగిస్తుంది. మీరు ఈ రోజు మీ యొక్క సంతానానికి సమయం యొక్క విలువ గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఇతరులకి సలహాలు ఇస్తారు. ఇంకా మీ శ్రీమతి చిన్న విషయాలకే తగువుకొస్తారు. కానీ ఇది మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో నాశనం చేస్తుంది. కావున ఓర్పుతో ఉండండి. కోపాన్ని అస్సలు ప్రదర్శించకండి. ఇతరులు ఈ విషయంలో ఏం చెప్పినా సలహా ఇచ్చినా అస్సలు స్వీకరించవద్దు. ముఖ్యంగా kumbha రాశి వారు ఈ రోజు ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ పెట్టాలి. kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లలితాదేవి ఆలయాన్ని దర్శించి శ్రీ మంగళచండి స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.